ఓయ్, ఒక కోడిగుడ్డు ఎంత?
ఒక కోడిగుడ్డు 7 రూపాయలవ్వా.
ఒక బిస్కెట్ ప్యాకెట్ ఎంత?
5 రూపాయలవ్వా.
ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యి. ఇక వాటి ఒక కోడిగుడ్డు 2 రూపాయలు ఆపేసి.
ఏమే బుజ్జి, పండుగకు ఉండ్రాలు గింతగానం గట్టిగా చేస్తారు. ఇది తింటే నా సగం పనులు ఊసిపోతాయి.
తినలేవనుకో మొత్తం ఉసిపోతాయి.
ఏమైంది సంధ్య, ఇంత రాత్రి అయినా ఇంకా వండుకోలేదు?
అస్సలు నిద్ర పడతలేదు తెలుసా. పొద్దున ఆన్లైన్లో ఒక డ్రెస్ చూసిన, అది రేట్ ఎక్కువ ఉంది అని చెప్పనని ఆర్డర్ పెట్టలేదు. కానీ నా కళ్ళల్లో మొత్తం ఆ డ్రెస్ మెదులుతుంది.
అరే సంధ్య, దీనికి ఇంతగానం ఆలోచించడానికి ఏముంది సంధ్య? కనీసం నేను ఆర్డర్ పెట్టేస్తాను అది.
ఆర్డర్ పెట్టే ముందు సైజ్ కనుక్కోండి.
అరే నిద్రగోలు ఏం సైజు ఉంటుందబ్బా, చిన్న సైజు ఉంటుంది, దాని సైజు కనుక్కోవడం ఎందుకు?
ఎక్స్పెక్ట్ చేశాను రా. Come on come on, cool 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 cool.
నాకు ఒక 20 రకాల గుడ్లు చేయడం వచ్చు.
20 రకాల గుడ్ల? ఓన్లీ కోడి గుడ్డుతో అన్ని
కోడి గుడ్డుతో అన్ని రకాలు చేస్తాను. మరి అదే నా టాలెంట్. అమెరికాలో నేర్చుకుంది ఇది ఒకటే. ఫాస్ట్గా అయిపోయే, గబగబా అయిపోయేది అదొకటే. సో ఆమ్లెట్లు చాలా రకరకాలు చేస్తాను.
నువ్వేనా హారిక?
Yes sir.
ఏంటి రాగానే ఆడవాళ్ళందరితో ఉప్పర్ మీటింగ్?
కొత్త కదా, అందుకని పరిచయం చేసుకుంటున్నాను.
పని చేస్తుంటే ఆటోమేటిక్గా ఆళ్లే పరిచయం అవుతారు. పరిచయాల కోసం పనులు మానక్కర్లేదు. ఇంతకుముందు ఎక్కడ పని చేసావు?
ముద్ర యాడ్ ఏజెన్సీలో.
ముద్ర అంటే మంచి కంపెనీగా, ఎందుకు మానేశావు? నిద్రపోతున్నావు అని తీసారా?
చైర్మన్ గారు పిలిచారని వచ్చాను.
వాచ్మెన్ గారు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా? పిలవగానే వచ్చేయడానికి ఇది పేరంటం కాదు, ఉద్యోగం. ఎక్కడ కూర్చోవాలో ఆవిడని అడుగు, ఏం చేయాలని నన్ను అడుగు. సొంత తెలివితేటలు వాడకు.
మా నాయన ఫోన్ చేస్తుండు.
హలో అల్లుడా. ఆ చెప్పు మామ.
నీ బామ్మర్దికి పిల్లంజునిగా పోదాం, నువ్వు దా.
నేను రాను మామ, మీరే పోయిరండి.
నువ్వెందుకు రావు?
నాకు పిల్లను సెలెక్ట్ చేసుడు రాదు, నేను సెలెక్ట్ చేసుకున్నదే మంచిగా లేదు.
గాలి కన్నా వేగమైంది ఏమిటి?
మనసు.
మనసు కన్నా వేగమైంది జ్ఞానం ఉన్న జంతువు పేరేమిటి?
ఆలోచన. మనిషి.
మనిషికి ఉండకూడదు ఉండాల్సింది దుఃఖానికి కారణం మనిషి ఏ దానాన్ని నిలబెట్టుకోవాలి?
అహంకారం. మమకారం. కోరిక. వాగ్దానం.
మనిషి సుఖంగా ఉండేది ఎప్పుడు?
మరణ.
ఓ నీ వాన సల్లగుండా పొట్టు పొట్టు కొడుతాందే, చలి పెడుతాంది. ఇక పేలాలు గిట్ల ఏం సార్ అదే?
లేని పోని బుద్ధులు పుడతాయి, పేలలు లేవు పల్లీలు లేవు.
అరే ఉన్నట్టుండేంది నీ గొంతు అంత మంచిగా వచ్చింది.
అబ్బా నిజమా? ఒక పాట పాడన్నా?
ఏ ఒక పాట పాడే అంత మంచి కాదే.
పల్లి
ట్రైన్లల్లో అమ్ముకునే అంత మంచిగా వచ్చిందే.
అమ్మా, ఎవరన్నా ఉన్నారా అమ్మా?
ఏంది?
అమ్మా, చందా అమ్మా.
చందా వాళ్ళ ఇల్లు ఇది కాదా, పక్కది.
గణేష్ చందా.
గణేష్ వాళ్ళ ఇల్లు వెనక గల్లీలో ఉన్నారు.
వినాయకుడు చందా అమ్మా.
వినయ్ చందా అంటున్నావు కదా, మనోడలు కదా వాళ్ళు, బారు.
సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు.
నా చేతి వంట మంచిగా ఉన్నదా?
మా అత్త చేతి వంట సేమ్ ఇట్నే ఉండేదే. మా మామ సన్యాసుల కలవక ముందు మా అత్త చేతి వంట తిన్నాడు, మా మామ సన్యాసులలో కలిసిపోయింది. సేమ్ అసొంటి వంటే ఇప్పుడు నేను తింటానా మరి? నేను కూడా కలుతానంటావా మరి?
కళ్యాణి, అమ్మ ఫోన్ చేసింది నీతో మాట్లాడటానికి.
ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడే పరిస్థితిలో లేనండి. ఫోన్ చెవిలో పెట్టుకుంటేనే తల బద్దలయ్యేటట్టుంది అమ్మా.
సరే. అత్తయ్య, మీ అమ్మాయా? మీ అమ్మాయి
మా అమ్మనా? హలో అమ్మా, ఏం చేస్తున్నావు? ఏం కూరండా? అవునా?
చూడండి, మీరు నన్ను భరించాలి. ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నన్ను భరించాలి. దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు. అర్థమైందా?
భాగ్య, టిఫిన్ అయిందా?
ఇంకా చేయలేదు, ఏం చేయమంటావు?
ఒక అట్టయి.
మినపట్ట, రవ్వట్ట, పెసరట్ట, కొబ్బరట్ట, అటుకులట్ట, గోధుమట్ట, సగ్గుబియ్యమట్ట, బియ్యపట్ట, పుల్లట్ట, ఉకుమట్ట, ఎగ్గట్ట, ఏమట్ట వేయాలే చెప్పు.
నువ్వు చెప్పుతాంటే నోరంతా ఊరి కడుపంతా ఉబ్బు కత్తాంది. ఏదో ఒకటి చెయ్యి. చట్నీ అయితే కమ్మ ఉండాలి చెప్తానా.
ఎల్లిపాయ చట్న, ఉల్లిపాయ చట్న, ఎండుమిరపకాయ చట్న, కొబ్బరి చట్న, మినప చట్న, పల్లీల చట్న, శనగపప్పు చట్న, గుమ్మడి చట్న, శనగపిండి చట్న, బొంబాయి చట్న, మునిగాకు చట్న, కళ్యామాకు చట్న.
ఏదన్నా ఒకటి చేసుకొని నీ మీద పెట్టుకో, నేను నచ్చడాలు లేట్ అయితే పోతానా.
పోతూ పోతూ కానీ సాయంత్రం రాంగా బజ్జీలు లేవా ప్లీజ్?
అప్పడం బజ్జ, అరటికాయ బజ్జ, ఉల్లిపాయ బజ్జ, బీరకాయ బజ్జ, టమాటా బజ్జ, ఆలుగడ్డ బజ్జ, బ్రెడ్ బజ్జ, వంకాయ బజ్జ, మిరపకాయ బజ్జ, గుమ్మడికాయ బజ్జ, దోసకాయ బజ్జ. ఏ బజ్జి దేవాలో చెప్పే బుజ్జి.
నమస్తే మేడం.
నమస్తే, కూర్చోండి. చెప్పండి.
మేడం, మా బిడ్డ చిన్నగా ఉన్నది, మీ స్కూల్లో జాయిన్ చేసుకోండి.
ఆ జాయిన్ చేసుకుంటాం. మీ బిడ్డ ఎన్నేళ్ళు ఉంటుంది?
4 ఏళ్ళు ఉంటుంది మేడం.
4 ఏళ్ళు అంటే ఎల్కేజీలో వేయాలి. ఫీజు 30,000 ఉంటుంది. ఇక మిగతా ఖర్చులు అంటే చాలా ఉంటాయి.
మిగతా ఖర్చులు అంటే పిల్లకు స్కూల్ డ్రెస్సు?
అది మేమే ఇస్తాము, పైసలు కట్టాలి.
మరి పిల్లకు షూజు?
షూస్ కూడా మేమే ఇస్తాము, పైసలు కట్టాలి.
మరి పిల్లకు టై బెల్టు?
టై బెల్ట్ కూడా మేమే ఇస్తాం, పైసలు కట్టాలి.
మరి బుక్స్?
బుక్స్ కూడా మేమే ఇస్తాం, పైసలు కట్టాలి.
మరి ఐడి కార్డు?
ఐడి కార్డు కూడా మేమే ఇస్తాం, పైసలు కట్టాలి.
మరి చదువు?
మీరు బయట ట్యూషన్ చెప్పించుకోవాలి, బయట ట్యూషన్ చెప్పించుకోవాలి.
బాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
నాకు తెలీదు, ముందర పోయి అడగండి.
ఇప్పుడు చెప్తారా?
అమ్మ, రోజు ఇంట్లో తిని బోర్ కొడుతుందమ్మా, ఈరోజు బయట తింటాను.
ఇంకా ఏమైనా కావాలంటే అడుగు, బయటికి తెచ్చిస్తా.
సల్మా, మా ఫ్రెండ్ శాస్త్రి వస్తున్నాడు. వాడికి అసలుకే బిల్డప్ ఎక్కువ, వాడి ముందు నువ్వు కూడా బిల్డప్ కొట్టాలి.
హాయ్ సలీం, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఏంటి మన ట్రైన్ ఎండలో ఉండిపోయింది, తాళాలు ఇవ్వండి, గొడవంలో పెట్టిస్తాను. ఏంటి మన హెలికాప్టర్ బాగా తుప్పు పట్టేసిందని ఇనప సామాన్లోడికి వేసానండి.
నేను బిల్డప్ కొట్టమన్నానే, వావులు బిల్డప్ కొట్టమనలేదే.
ఏంటి మన ఎదురింటి ఆయన వాళ్ళ ఫ్రెండ్స్తో ఏదో పనుందని బయటికి వెళ్ళారంట. మన ఎదురింటి ఆవిడ ఈ రోజు మిమ్మల్ని వచ్చి వాళ్ళ ఇంట్లో పడుకోమంది.
బాగోదేమో కదే.
ఇరుగు పొరుగనాక ఇలాంటి సమయాల్లోనే కదండి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి.
సరే వెళ్ళి పడుకుంటాను.
అక్కడ తాళాలున్నా తీసుకుని వెళ్ళండి.
తాళాలా? తాళాలేంటి?
అతను ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళారని ఆవిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందండి. అందుకే మిమ్మల్ని ఈరోజు రాత్రి వాళ్ళ ఇంట్లో పడుకోమంది.
ఏమండి, మన పెళ్ళైన 10 సంవత్సరాల్లో పాతగా అయిపోయిందని మీకు నచ్చినట్టుగానే సోఫా సెట్ మార్చారు, డైనింగ్ టేబుల్ మార్చారు, ఫ్రిడ్జ్ మార్చారు, ఆఖరికి మీకు ఇష్టంగా కొనుక్కున్న కార్ను కూడా మార్చారు.
అవును,
పాతది ఇంకేమైనా మార్చేది ఉందండి?
పాతదా?
ఏంటది చెప్పండి.
సార్, మీ ఆవిడ గారు లేరా?
వినడానికి బాగానే ఉందమ్మా, ఒకదాంతోనే పడలేకపోతున్నాను, రెండు ఆవిడ నాకెందుకు?
పనికి మళ్ళీ నీ పెళ్లి నా చావుకు వచ్చినట్టుందిరా. నేను ఒకటి చెప్తే ఆడొకటి చెప్తున్నాడు.
ఎందుకమ్మా మీ తమ్ముని పట్టుకుని అలా తిడుతున్నావు? ఓహో, నాకు స్వీట్లు తేలేదనా? అయినా నాకు స్వీట్లు పడవమ్మా, నాకు షుగర్ ఉంది.
మీకు షుగర్ ఉందేమో, మీ చెవుడు వల్ల మాకు బీపీ వచ్చేలా ఉంది.
చందా కావాలా? నా దగ్గర డబ్బులు లేవమ్మా, ఈసారి వచ్చినప్పుడు ఇస్తానులే.
ఒరే తమ్ముడు, అందులో పెళ్లి కార్డు తీరా. ఇదిగో ఈ యదవకి పెళ్లి పెళ్లి. మీరందరూ భోజనాలకు వచ్చేయండి. ఇదిగో కార్డు.
ఓహో, మీ తమ్ముడికి పెళ్ళా? అందరూ తప్పకుండా వస్తామమ్మా.
ఈ యదవకు ఇప్పుడు అర్థమైందిరా తమ్ముడు, పద.
ఏమ్మా వంటొచ్చా?
వచ్చంకుల్.
చెప్పమ్మా.
వేడి నీళ్ళు పెడతాను, రైస్ కూడా పెట్టడం వచ్చు, ఆమ్లెట్ ట్రై చేయగలుగుతాను.
అమ్మా అది కూడా చెప్పు.
ఏం డాడీ?
ఫోన్లో ఏం చూస్తున్నావు తమ్ముడు?
మొబైల్లో జనరల్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నానక్క.
నువ్వు జనరల్ నాలెడ్జ్ నేర్చుకుంటున్నావా? ఇండియా క్యాపిటల్ ఏంటో చెప్పరా.
ఇండియా క్యాపిటల్ అయ్యక్క.
అయ్యా
అయ్యా కాదక్క, ఐ. ఇండియాలో I capital letter, మిగతావన్నీ స్మాల్ లెటర్స్.
స్నానం చేసినానికి పోతానవా?
తానానికే పోతానా.
ఎల్లు ఒక పక్క చేసిరా, ఎల్లుండి నీళ్ళు వచ్చినాక రెండో పక్క ఎత్తు గాని.
అరే మరి నువ్వు అధ్వానం రాక్షసు లెక్క తయారవుతున్నావేంది?
నాకు మొన్న బండి టక్కరైనప్పుడు నీ రక్తమే కదా నాకు ఎక్కిచ్చింది. చీరనావో నగనావో నట్రనా, ఎప్పుడు చూసినా ఇవే రెండు పాత చీరలే. మా అమ్మ ఎప్పుడో కొన్నది రెండు చీరలు, మళ్ళీ పండుగకి ఇదే పాత చీర కట్టుకున్నా. ఒక్కొక్కరు చూడు నగ నట్ర చీర గట్ర ముద్దు కొడతారు, నువ్వున్నావు ఎందుకు?
ఏవుకో ఏం వడతాను, ఎప్పుడు చూసినా ఎక్కువ మాట్లాడతావు.
ఎక్కువ మాట్లాడితేంది, తక్కువ మాట్లాడితేంది?
ఎక్కువ మాట్లాడకే మంచిది కాదు.
ఎందుకు మంచిది కాదు?
కప్ప రాత్రి పగలు అంటూ తేడా లేకుండా ఎప్పటికీ బెక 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 అని ఎక్కువ మొత్తుకుంటది, ఎవరన్నా పట్టించుకుంటారానే. కానీ కోడి ఒకటే ఒక్కసారి కొక్కరొక్కో అని కూస్తే ఊరంతా నిద్రలేస్తా తెలుసా?
సరే మరి చీర తీసుకుంటావా?
కప్ప లెక్క ఎక్కువ బెక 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 అనకు, చీర తీసుకుంటా గాని.
నీ తాగుడు కగ్గిదాలుగా మళ్ళా తాగత్తన్నవా?
తాగి ఇంటికత్తే సంపుతనన్నావు కదా, నాకు చాలా భయం అయింది, అందుకే ఇంటికి రావడానికి ధైర్యం కోసం తాగిన భాగ్య.
నీ తాగుడు కగ్గిదాలుగా మళ్ళా తాగత్తన్నవా?
తాగి ఇంటికత్తే సంపుతనన్నావు కదా, నాకు చాలా భయం అయింది, అందుకే ఇంటికి రావడానికి ధైర్యం కోసం తాగిన భాగ్య.
ఏంటి ఆదివారం కదా, మా అమ్మ వస్తుందండి, తలకాయ మాసం తీసుకురండి.
సరే.
ఏంటి బోన్స్ లేకుండా మెత్తగా తీసుకురండి.
మధ్యాహ్నం భోజనంలోకి కూరేం చేయమంటారు?
బంగాళదుంప ఫ్రై చేయి బంగారు.
వద్దు, అసలే కాలు నొప్పులు అంటారు. బెండకాయ ఫ్రై చేస్తాను, బాగుంటుంది.
అలాగే.
వంట చేయడం రాదు, బట్టలు ఉతకడం రాదు, ఇంట్లో పనులు ఏవి రావు. మ్యారేజ్ ఎట్లా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నావు? ఫస్ట్ ఇంట్లో పనులన్నీ నేర్చుకో, అప్పుడు నీ మ్యారేజ్ గురించి నేను ఆలోచిస్తా నీకు చేయాలా వద్దా అని.
అవును, ఎందుకు మీ చెల్లితో అంత హార్ష్గా మాట్లాడుతున్నావు?
మా చెల్లితో కాదు, మీ తమ్ముడితో మాట్లాడుతున్నా. నువ్వే చెప్పు, ఇంట్లో పనులు రాకపోతే రేపు వచ్చి నా కో సిస్టర్ ఎంత ఇబ్బంది పడుతుంది?
కరెక్ట్. ఓకే, చట్నీ చేశాను, దోశ కూడా వేయాలా?
తీసుకురా.
ఇదేం కర్మరా దేవుడా.
హలో,
మేము టాటా ఇన్కమ్ నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
మా సర్వీసెస్ ఏమైనా మీకు కావాలండి?
కావాలండి. ఒక వాటర్ బాటిల్, ఒక క్వార్టర్ బాటిల్, 2 ప్లేట్లు బిర్యానీ పంపించండి.
అదేంటండి, మేమెందుకు పంపించాలి?
మరి ఎవరు చెప్పినారు ఫోను? పెట్టే.
ఆడదానివి, అందులో పెళ్ళానివి, ఉద్యోగం చేస్తావా? అసలు నీకు లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? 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 కొత్తగా మన పక్కింట్లోకి ఎంట్రీ ఇచ్చిన బేబీయా?
ఆవిడ కాదండి.
మరి పక్కనలో ఉన్న నీ ఫ్రెండ్సా?
వాళ్ళు కాదండి.
వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, మరి ఎవరిచ్చారు నీకు ఐడియా?
నేనే ఆలోచించానండి.
నువ్వు ఆలోచించావా? ఒక ఇంట్లో 2 పొయ్యిలు వెలక్కూడదు, అలాగే ఒక ఇంట్లో 2 బ్రెయిన్స్ ఆలోచించకూడదు. ఈ బ్రెయిన్ ఆలోచించాలి, ఈ బ్రెయిన్ తల దించాలి.
పైసలు ఇచ్చిపో, సీలర్ సామాన్ తేవాలే.
ఒక్క నువ్వే అంటావు పైసలు ఇమ్మని. పైసలకు 10 రకాల పేర్లు తెలుసా?
పైసలల్లా కూడా రకాలుంటాయా?
అవునే, గుళ్ళెచ్చేదాన్ని ఏమంటారు?
దక్షిణ.
మరి బడిలా?
ఫీజు.
పెండిళ్ళల్లా?
కట్నం.
విడాకులల్లా?
భరణం.
ప్రభుత్వానికి ఇచ్చేది?
పన్ను.
కోర్టులో ఇచ్చేది?
జరిమానా.
రిటైర్మెంట్ అయినాక వచ్చేది?
పెన్షన్.
ఆఫీసులలో వచ్చేది?
జీతం.
కూలి పనిలో వచ్చేది?
కూలి.
పిల్లలకిచ్చేది?
మెయింటెనెన్స్.
బ్యాంకులో అప్పు ఇచ్చేది?
లోను.
హోటల్ల సర్వర్కి ఇచ్చేది?
టిప్పు.
ప్రభుత్వ ఆఫీసులలో అక్రమంగా తీసుకునేది?
లంచం.
మీ నాన్న నాకిచ్చింది?
వరకట్నం.
మరి నేను నీకిచ్చేది? ఎడ్డెడ్డి సూపులు చూడకు, నీకు నేనిచ్చేది ఇంటి ఖర్చు. ఎంతైనా మొగోళ్ళు సానా సానా గ్రేటు.
అంత గ్రేట్ ఏంటిదో?
విమానం, టెలిఫోన్ కనిపెట్టింది మొగోళ్ళు. రైలు, ఇంజను, కారు, కంప్యూటర్, రాకెట్ ఇట్లా చెప్పుకుంటూ పోతే బొచ్చడు కనిపెట్టారు. మరి మీ ఆడోళ్ళు ఏమన్నా కనిపెట్టారా? ఏం కనిపెట్టలే. కనిపెడితే ఒక్కరి పేరు చెప్పు.
కనిపెట్టిన వాళ్ళందరినీ కడుపులో కనిపెట్టింది ఎవరు? మేం కాదా?
ఏరా బామర్ది, ఫారెన్కి వెళ్ళొచ్చావంట, ఇంగ్లీష్ కూడా బాగానే వచ్చి ఉంటుంది. ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను ఇంగ్లీష్లో, దాన్ని తెలుగులో చెప్పు. ఓకే, I don't know ని తెలుగులో ఏమంటారు?
I don't know అంటే బాబా నాకు తెలియదు.
నాన్న లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నేను ఫారెన్ పంపిస్తే నాకు తెలియదు అంటావా?
బుజి, ఇప్పటికిప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలో కోరుకోనంటే నువ్వేం అడుగుతా?
100 నైటీలు అడుగుతా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు ఇలా తాగుతున్నావు?
మంచినీళ్ళు కాబట్టి తాగుతున్నా, మంచినీళ్ళు కాబట్టి తాగుతున్నా.
అమ్మా మీ వీడియోలు మంచిగా ఉంటాయమ్మా.
సరే సరే గానీ నీకు కడుక్కోవడానికి కొంచెమైనా సిగ్గు అనిపించలేదా?
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అట్లనే ఆ పక్కకున్న గంట కొట్టండి ఫ్రెండ్స్ అని అడుక్కుంటే నేనేమన్నా అంటన్నా అమ్మా?
సరే ఆగు, అన్నం పట్టుకత్తా.
అద్దద్దమ్మా, మీరు పెట్టిన అడ్డమైన గడ్డి తిని నా కడపంతా ఖరాబ్ అయిందమ్మా. గోళీలుంటే ఇప్పించండి అమ్మా. అన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. భాగ్య, నీకు కూడా.
సరే సరే.
అవును, నీకు పండుగలల్లో ఏ పండుగ అంటే బాగా ఇష్టం?
నాకు దీపావళి అంటే ఇష్టం.
అవును అవును, నీ కడుపు చల్లబడి కాలరెక్కలు ఇరిగిపోను. మంది కొంపలల్లో మంటలు చూస్తే బాగా ఇష్టం.
ఏమండి?
ఏంటండి?
మీకు గుత్తొంకాయ కూర మిరియాల రసం అంటే ఇష్టమా?
గుత్తొంకాయ వేడి వేడి అన్నంలో గుత్తొంకాయ వేసుకుని తింటే దీనమ్మ ఏముంటది నా స్వామి రంగా.
అయితే చేసేయండి చేసేయండి.
భాగ్య, నాకు లాటరీ తగిలిందే, ఆ పైసలతో మనం ఏం చేద్దామే?
అబ్బా, అలా కొన్ని నాకు ఇయ్యవా? మా అవగారింటికి పోయి కొన్ని రోజులు సంతోషంగా ఉండత్తా.
ఆ సరే, 20 రూపాయలు తగిలింది, 10 రూపాయలు నీకు, 10 రూపాయలు నాకు. పో పో చెప్పను, తయారైపో. భాగ్య, నీ బర్త్డేకి నేను ఒక మంచి గిఫ్ట్ తెచ్చిన.
అబ్బా, నువ్వెంత మంచోని, అడగక ముందు అన్ని పట్టుకొస్తావు. ఇంత కదా ఏంటిది అది?
పాత బట్టల మూటనే. ఇగో, నీకు ఇష్టమైన స్టీల్ సామాన్ కొనుక్కో.
Hi friends, welcome to my channel. Friends, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. పిల్లలు, మీరు మంచిగా చదువుకుంటే కార్లలో విమానాలలో తిరగచ్చు.
టీచర్, మీరు బాగా చదువుకోలేదా? రోజు బస్సులలో వస్తారు.
నెక్స్ట్.
మేడం, మీరు ఇంజెక్షన్ చాలా బాగా వేశారండి. మీరంటే నాకు చాలా ఇష్టం అండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి.
అవునా? ఇంగ్లీష్లో ప్రపోజ్ చేయి.
I love you sister.
I too love you brother.
నేను మంచి వైఫ్నో కాదో నాకు తెలీదు, కానీ డెఫినెట్గా నీ మంచి కోరుకునే వైఫ్నే.
ఏంది పొద్దుటికెళ్ళి వంట చేయలే, బట్టలు ఉతకలే, ఆ ఫోన్ చూసుకుంటా కూర్చున్నావు?
ఫోన్ లో ఫేస్బుక్ ఉంది కదా.
ఉంది కదా.
గా బుక్కులు ఎన్ని పేజీలు ఉన్నాయి లెక్క పెడతానా? గా బుక్కులు ఎన్ని పేజీలు ఉన్నాయి లెక్క పెడతానా?
ఏమైంది సుబ్బు, అంత డల్గా ఉన్నావు?
నా కల్లోకి అమ్మ ఒడిసి మేనక వచ్చాడు అన్నయ్య.
వస్తే ఆనందపడాలి కానీ అంత డల్గా ఉన్నావేంటి?
సెల్ఫీ తీసుకోవడం మర్చిపోయాను అన్నయ్య.
పర్మనెంట్గా ఇల్లు పట్టుకొని ఉంటావా, మాటి మాటికి అలిగి అవ్వగారింటికి పోతావా? ఏదో ఒకటి చెప్పు.
ఓ ఎన్నెల్లేందేమో ఇలా కొత్తగా అడుగుతున్నావు.
జనాభా లెక్కల వాళ్ళు వచ్చారు, నువ్వు ఇక్కడనే పర్మనెంట్ ఉంటున్నంటే నీ పేరు రాపిత్తా. కాదు లేదు అని మాటి మాటికి అవ్వారింటికి అలిగిపోతావా, అక్కడనే రాయించుకో పేరు.
అమ్మా, ఈ రోజు మా ఆయనకి ఉద్యోగంలో ప్రీమోషన్ వచ్చిందమ్మా.
వచ్చింది ప్రీమోషన్ కాదే, ప్రమోషన్. అది కూడా మీ ఇంటి నుండే.
అదే అదే అమ్మా, నాకు ఈరోజు చాలా ఆర్పిక్గా ఉందమ్మా.
అది ఆర్పిక్ కాదే, హ్యాపీనే.
అదే అదే.
అవునమ్మా, ఇంతకీ అల్లుడు గారు ఎలా ఉన్నారు?
నేనున్నంత వరకు మీ అల్లుడు గారు ఫినాయిల్ అమ్మా.
ఫినాయిల్ కాదే, ఫైనే ఫైన్.